శ్రీనివాస్.
దీపిక, ఈరోజు దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి నీట్ ఎగ్జామ్కి సంబంధించి ఎన్టీఏ అధికారులు సర్వం సిద్ధం చేశారు. అయితే ఇది దేశవ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఇరవై ఐదు లక్షల మంది నీట్ ఎగ్జామ్ ఇప్పుడు విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు హాజరు హాజరయ్యారని కూడా ఎన్టీఏ అధికారులు తెలిపినటువంటి వివరాలను బట్టి తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ముఖ్యంగా ఏపీ వ్యాప్తంగా కూడా అధిక అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పరీక్షా కేంద్రాలు ఏవేవైతే ఉన్నాయో పరీక్షా కేంద్రాల వద్ద భారీ పోలీ భారీ పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఉదయం పదకొండు గంటల నుంచి కూడా పరీక్షా సెంటర్లకు రావాలని కూడా ముందుగానే ఇచ్చినటువంటి రూల్స్లో పేర్కొనడం జరిగింది. ఈ నిబంధనలకు అనుగుణంగా కూడా విద్యార్థులు దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పరీక్షా కేంద్రాలకి ఈరోజు ఉదయం పదకొండు గంటలకే చేరుకోవడం జరిగింది. ఎగ్జామ్ ఇప్పుడు కొద్దిసేపటి క్రితం ఎగ్జామ్ రెండు గంటలకు ప్రారంభం కానుంది. ఒకటిన్నర వరకు కూడా విద్యార్థులను అక్కడ ఉన్నటువంటి సెంటర్స్ యాజమాన్యం అలాగే దీనికి సంబంధించినటువంటి ముఖ్యంగా వాళ్ళు అందరూ కూడా ఎలా ఎలా చేస్తూ ఉన్నారు. అయితే మనం ప్రస్తుతం విజయవాడలోని అట్కిన్సన్ సెకండరీ స్కూల్ ఇచ్చినటువంటి నీట్ ఎగ్జామ్ సెంటర్ దగ్గర మనం ఉన్నాము. దీన్ని మనం చూసినట్లయితే ఇక్కడ దాదాపుగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఇప్పటి వరకు కూడా చాలా రద్దీగా ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా కొద్దిసేపటి క్రితం ఎగ్జామ్ ఎగ్జామ్ హాల్కి సెంటర్ ఎగ్జామ్ సమయం ముగి ముగిసిన తర్వాత వీళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి పంపించేయడం జరిగింది. అయితే మనకి మన రాష్ట్ర రాష్ట్ర మన విజయవాడ వ్యాప్తంగా అలాగే ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే దాదాపుగా నీటి పరీక్షకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. జిల్లా కలెక్టర్ లక్ష్మీషా దగ్గరుండి కూడా గత రెండు రోజుల నుంచి కూడా వీటికి సంబంధించినటువంటి అన్ని అన్ని ఏర్పాట్లు కూడా వీటిపై నిమగ్నమై ఉండడం జరిగింది. మన విజయవాడలో మనం చూసుకున్నట్లయితే మొత్తం ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ఇరవై ఎనిమిది సెంటర్లలో విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాయనున్నారు. అంటే మొత్తం ఇరవై ఎనిమిది సెంటర్లకు గాను మొత్తం పదమూడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది విద్యార్థులు హాజరైనట్లు మనకి అధికారులు చెప్తున్న లెక్కలను బట్టి తెలుస్తూ ఉంది. మరి కాసేపట్లో అంటే మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఈ రెండు గంటలకు నీట్ ఎగ్జామ్ ప్రారంభం కానుంది. రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ పరీక్షను నిర్వ నిర్వహిస్తారు. అయితే ప్రత్యేకంగా అనుమతులు ఉన్నటువంటి పీడబ్ల్యూడి అభ్యర్థులకు మాత్రం మధ్యాహ్నం నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పరీక్ష రాసే అధికారులను కూడా పరీక్ష రాసే అవకాశాన్ని కూడా ఎన్టీఏ అధికారులు కల్పించారు. అయితే మనం ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దాదాపు ఈ నీట్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి మొత్తం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయని కూడా చెప్పచ్చు. వీటికి సంబంధించి ఇప్పుడు ఉన్నటువంటి ఈ స్కూల్ ఏదో సెకండరీ అట్కిన్సన్ సెకండరీ స్కూల్ దగ్గర ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తం ఒక నిర్మానుష్యమైన వాతావరణం కనిపిస్తూ ఉంది. కొద్దిసేపటి క్రితమే చాలా రద్దీగా ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా పేరెంట్స్ అందరినీ కూడా ఇక్కడ నుంచి పంపించేయడం జరిగింది. సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఇక్కడ ఇదే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పోలీసు బందోబస్తు కూడా వాళ్ళకి కావాల్సినటువంటి అధిక ఈ విద్యార్థులకు ఎగ్జామ్గా పరీక్షకు హాజరయ్యే విద్యార్థులకు ఏ డౌట్స్ ఉన్నా కూడా వీళ్ళందరూ కూడా దగ్గరుండి మరీ చెప్పి పంపించడం పంప ఎగ్జామ్ హాల్లోకి పంపించడం జరిగింది. అట్లాగే ఎన్టీఏకి సంబంధించి కూడా కొన్ని అంటే ఈ నీట్ ఎగ్జామ్కు హాజరయ్యే విద్యార్థిని విద్యార్థులకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పెట్టడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో పదకొండు గంటల కల్లా పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని కూడా ముందుగానే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే పన్నెండున్నర గంటల వరకు కూడా విద్యార్థుల హాల్ టికెట్లు ఇతర ఇతర వివరాలకు సంబంధించినటువంటి వాటిపై పరిశీలన కూడా జరిగింది. అట్లాగే ముఖ్యంగా ఏంటంటే పెన్ను పెన్సిల్ మాత్రమే తీసుకురావడంతో పాటు ప్లెయిన్ కలర్ దుస్తులు వేసుకోవాలని కూడా క్లియర్గా ఆ నిబంధనలో మెన్షన్ చేయడం జరిగింది. అలాగే విద్యార్థులు వేసుకున్న డ్రెస్సులు కూడా జేబులు ఉండకూడదని కూడా ఖచ్చితంగా కొన్ని నామ్స్ పెట్టడం జరిగింది. వీటన్నిటినీ క్లియర్గా చెక్ చేసిన తర్వాతే ఈ విద్యార్థులందరినీ కూడా ఎగ్జామ్ హాల్లోకి పంపడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇంకా మరో ఐదు నిమిషాల్లో ఎగ్జామ్.